Hello people, so ఇవాళ వీడియో వచ్చేసి నేను అందరికీ నాన్ వెజ్ లవర్స్కి ఎంతో ఇష్టమైన చికెన్ Liver Fry చేస్తున్నా. Let's start the video. So chicken liver వచ్చేసి నేను ఇది ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది, ఇది తీసుకున్నా. అండ్ మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అట్లనే ఒక జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 1 స్పూన్, మిర్చి పౌడర్ ఇంకా మన కారంకి తగ్గట్టు. సో నేనైతే 1 స్పూన్ వేసుకున్నా. ధనియా పౌడర్ ఒక హాఫ్ స్పూన్, ఇంకా గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్. అట్లనే ఒక 2 మిరపకాయలు ఇట్లా పొడవులా చీల్చి వేసుకొని కొంచెం సిలాంత్రో కొత్తిమీర వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం 2-3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని ఇంకా మంచిగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో చికెన్ Liver అనేది సాఫ్ట్ అనిపిస్తుంది కాబట్టి దీన్ని డెలికేట్గా ఇట్లా మనం మంచిగా అంత మసాలాలు మిక్స్ అయ్యేలాగా అన్ని ముక్కలకు పట్టేలాగా దీన్ని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సో మంచిగా మ్యారినేట్ చేసుకొని దీన్ని ఒక 30 మినిట్స్ రెస్ట్ చేయాలి. మినిమం 30 మినిట్స్ అనమాట, ఇంకా ఎక్కువ ఇచ్చినా బాగుంటుంది. సో ఇది ఒక 30 మినిట్స్ మనం దీన్ని పక్కన పెట్టేసి, ఇప్పుడు 30 మినిట్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఆ కలిపి పెట్టుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ని ఆయిల్లో వేసుకొని మంచిగా ఒక్కసారి ఇట్లా కలిపేసి ఇంకా దాన్ని మూత పెట్టేసి క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్, 3 to 5 minutes మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. దాని తర్వాత అందులో నుంచి మనకు కొంచెం వాటర్ అనేది బయటికి వస్తుంది. సో మనకు తెలుసు కదా చికెన్ నుంచి ఎట్లా వాటర్ వస్తుందో, అదే చికెన్ లివర్లో నుంచి కూడా ఇట్లనే వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మొత్తం వాటర్ వచ్చేస్తుంది. సో ఇట్లా మూత తీసి దీన్ని కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. సో ఆల్మోస్ట్ ఒక 0.5% కుక్ అయిపోయింది అనమాట. సో ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇంక ఇందులో నుంచి ఇట్లా ఆయిల్ బయటికి వస్తుంది. సో ఇట్లా ఆయిల్ వచ్చిన తర్వాత ఇంకా మనం దీంట్లో కొంచెం లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే. సో సూపర్ డెలిషియస్ ఉంటుంది. సో చికెన్ లవర్స్ మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. లైక్ అంటే ఇది ఈజీ ఇంకా సింపుల్ స్టైల్ అనమాట, జస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకోవడమే. సో డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.